అమెరికా అధ్యక్షులు జో బైడెన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. రెండు కేసుల్లో నిందితుడిగా ఉన్న కొడుకు హంటర్ బైడెన్కు క్షమాభిక్ష ప్రకటించారు. అక్రమంగా ఆయుధం కొనుగోళ్లు, ఆదాయపు పన్ను విషయంలో డెలావేర్, కాలిఫోర్నియాలో అతనిపై కేసులున్నాయి. తన కొడుకు కేసుల నుంచి బయటపడతారని నమ్మకం ఉందని, కానీ రాజకీయాల ప్రభావంతో న్యాయం తప్పుదోవ పడుతుందన్నారు జో బైడెన్. ఓ తండ్రిగా, అధ్యక్షుడిగా తాను తీసుకున్న నిర్ణయాన్ని అమెరికా ప్రజలు అర్థం చేసుకుంటారని భావిస్తున్నట్టు తెలిపారు అమెరికా అధ్యక్షులు జో బైడెన్. అమెరికా అధ్యక్షులు జో బైడెన్ తన కుమారుడికి క్షమాభిక్ష పెట్టడాన్ని ఖండించారు డొనాల్డ్ ట్రంప్. హంటర్కు క్షమాభిక్ష పెట్టినట్లే ఏళ్లుగా మగ్గుతున్న జైళ్ల 6 బందీలకు ఉపశమనం ఎందుకు కల్పించడం లేదని ప్రశ్నించారు. జో బైడెన్ న్యాయ దుర్వినియోగం చేశారని సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు డొనాల్డ్ ట్రంప్. అక్రమంగా ఆయుధాల కొనుగోళ్లు, ఆదాయపు పన్ను విషయంలో తప్పుడు సమాచారం ఇచ్చారని డెలేవేర్, కాలిఫోర్నియా జో బైడెన్ కుమారుడు హంటర్పై కేసులు నమోదయ్యాయి. అయితే తనకున్న అధికారంతో వాటి నుంచి ఉపశమనం కల్పించారు అమెరికా అధ్యక్షులు జో బైడెన్.